కార్మిక హక్కులను కాలరాస్తున్న పాలకులపై తిరగబడిన రోజు మేడే అని సిఐటియు నాయకులు తెలిపారు. మేడే కార్మిక వారోత్సవాల్లో భాగంగా గురువారం యాలాల మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులతో కలిసి కార్మిక సంఘం నాయకులు ఎర్ర జెండాను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు భూగప్పలు మాట్లాడుతూ నాటి సామ్రాజ్యవాదుల పరిపాలనలో కార్మికులు దుర్పరిస్థితిలో ఉన్నారని అన్నారు. కార్మికులు రోజుకు 12 నుండి 15 గంటల వరకు పని విధానం అమలు చేసే వారిని కనీస హక్కులు కూడా ఉండేవి కావన్నారు. అలాంటి క్రమంలోనే కార్మికులకు తమ పరిస్థితులను మెరుగుపరుచుకునే ఆలోచన రావడంతో కార్మికులు తమకు 8 గంటల పనిదినం కావాలని మొదటిసారిగా చికాగో నగరం కార్మికులు పెద్ద ఎత్తున సమ్మెలోకి దిగడం జరిగిందని అన్నారు. ఆ పోరాట ఫలితంగా నాటి నుండి కార్మికులకు 8 గంటల పనిదినం అమలు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రమేష్, షబ్బీర్, ఆరిఫ్, రాజు, చంద్రప్ప, రాములు, నరసింహులు, ఆనందం, శ్యామమ్మ, సరస్వతి, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా కార్మిక యొక్క మేడే దినోత్సవాన్ని నిన్న నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కార్మికులు అనేక పోరాటాలు, త్యాగాలు చేసి ఆ రోజు 8 గంటల పనిదినం కోసము, కార్మిక చట్టాల కోసము, కార్మికులను ఒక యంత్రాల లేక యజమానులు పని చేయించుకొని పని చేసిన దానికి గిట్ట పైసలు ఇవ్వకుండా వేధించినటువంటి సందర్భాల్లో వాళ్లకు అక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలకు ఎదురొడ్డి పోరాడి తమ హక్కులు సాధించుకున్నటువంటి రోజు మేడే అంటే, మళ్ళీ ఇప్పుడున్నటువంటి పాలకులు గిట ఏదైతే కార్మికుల కోసం, కర్షకుల కోసం, పేదల కోసం ఆలోచించేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఏదైతే అనేక రోజులుగా కార్మిక హక్కుల కోసం పోరాడుతుంటే కార్మికులను ఏ రకంగా తీసేయాలి, ఏ రకంగా కార్మిక చట్టాలు మార్చాలని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఆలోచన చేసి 44 కార్మిక చట్టాలని ఏదైతే కార్మికులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ కార్మికుల యొక్క రక్షణ చట్టాలుగా ఈరోజు వేతనాల కోసం కానీ, సమ్మె కోసం కానీ, అదేవిధంగా వీరికి ఒక ఉద్యోగ భద్రత కోసం కానీ ఉన్నటువంటి చట్టాలన్నీ గిట కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ గిట కార్మికులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు మార్చేసి కార్మికులను కట్టు బానిసలుగా తయారు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గతంలోనే అలాంటి వెట్టి చాకిరికి, దోపిడికి దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడి సాధించుకున్న చట్టాలను గిట ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, పాలకులు మార్చి కార్మికులను ఒక వెట్టి చాకిరీ చేయించుకోవడం కోసము ఈరోజు తీసుకొస్తున్నటువంటి కొత్త చట్టాల వల్ల తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ రోజు కార్మికులకు అన్యాయం జరిగితే ఒక లేబర్ కోర్టుకు పోయి గిట న్యాయం చేసుకునేటటువంటి పరిస్థితి ఉండే. ఇప్పుడు అలాంటి పరిస్థితి గిట లేనటువంటి పరిస్థితి ఉంది. యజమానులకు దయాదక్షిణల మీద పనిచేసేటటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు తీసుకొని వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇక్కడున్నటువంటి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయవలసింది పోయి ఈరోజు పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు, ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ కార్మికులు ఏం తింటున్నారు, వాళ్ళకి ఎంత జీతాలు ఇస్తున్నారు, ఏం ఉద్యోగ భద్రత ఉన్నది, మళ్ళీ వాళ్ళకి ఈఎస్ఐ ఉంది, పిఎఫ్ ఉంది అని చెప్పి ఈ ఏ ఒక్క ప్రభుత్వం గిట్ట ఆలోచన చేసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అందుకనే ఇప్పటికీ ఈరోజు 6 నెలలు, 7 నెలలు పంచాయతీలలో పనిచేస్తున్నటువంటి కార్మికుల గిట్ట ఈరోజు పెద్ద ఎత్తున పెండింగ్ జీతాలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ గ్రామాలలో ఊరిని శుభ్రం చేయమని చెప్తున్నారు, మోరులు తీయమని చెప్తున్నారు. అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు, సెక్రటరీలు వీళ్ళందరి గిట్ట ఇదే విధంగా నెలల తరబడి పెండింగ్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా డ్యూటీ చేసేవారని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అందుకనే ఆ రోజు మేడే గిట ఇలాంటి వెట్టి చాకిరికి వ్యతిరేకంగానే పోరాడితే తమ ఏదైతే హక్కులు సాధించబడతాయో అందుకోసం మనం గిట మేడను స్ఫూర్తిగా తీసుకొని మన జీతాలు రాకుంటే కానీ మన ఉద్యోగ భద్రత పర్మనెంట్ చేయాలని చెప్పి మనకు కావాల్సినటువంటి సౌకర్యాలు ఇవ్వాలని చెప్తూ ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీలో ఈరోజు పనిచేసేటటువంటి కార్మికులకు కనీస సౌకర్యాలు కల్పించేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆనాడు సమ్మెకాలంలో ఏదైతే ఆనాడు హామీ ఇచ్చినటువంటి వాటిని గిట్ట అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు ఈ ప్రభుత్వాలు అనేది గిట్ట మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకోసం ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలని ఎండగట్టాలి. ఆనాడు మేడే కోసము ఎంతో మంది అమరులయ్యి ఈరోజు మనకు సాధించి పెట్టిన చట్టాలను గిట్ట మారుస్తుండ్రంటే కార్మికుల పైన ఎంత కుట్ర చేస్తుండ్రు అనేది గిట్ట మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికీ ప్రభుత్వాలు ఇప్పటికైనా చిత్తశుద్ధితోని ఆలోచించి కార్మికుల పక్షాన కార్మికుల కోసము పని చేయవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ మేడే స్ఫూర్తితోని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ ఈరోజు ఒకవైపు పెద్ద ఎత్తున ధనవంతులు పెరిగిపోతుండ్రు, ఒకవైపు పేదలు పేదలుగా మిగిలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకోసం అంటే పొట్టకూటి కోసం ఈరోజు కోటి కష్టాలు పడుతున్నటువంటి పేదలను ఆదుకోకుండా కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు రాయితీలు ఇస్తూ డబ్బులు మాఫీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ చేసిన కష్టానికి జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అనేది గిట మనం అర్థం చేసుకోవాలి. అందుకోసం కార్మికులందరి గిట తప్పకుండా పోరాడితేనే మన సమస్యలు పరిష్కారం అయితే. ఆ రోజు పోరాడడం వల్లనే ఈ రోజు పని గంటలు 8 గంటల పని దినం వచ్చింది. ఆ 8 గంటల పని దినాన్ని గిట్ట ఇప్పుడు 12 గంటలు చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందుకోసం పోరాడితేనే ఏమైనా పరిష్కారం అయితే. కాబట్టి పోరాటం చేయకుండా ఉంటే ఒక బానిసలుగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఏ పాలక వర్గాలు వచ్చినా వారిపైన మనం ఖచ్చితంగా పోరాటం చేయాలి, మన హక్కులు సాధించుకోవాలి, మన జీతాలు సాధించుకోవాలి. మనం పోరాడి ఏదైతే సాధించుకుంటేనే అది ఒక హక్కుగా ఉంటుంది కాబట్టి అడుక్కుంటే ఒక భిక్షంగా ఉంటుంది. అందుకనే పోరాటం చేయడం వల్లనే ఆ రోజు పోరాడిన ఎంతో మంది అమరవీరుల స్ఫూర్తితోని ఈరోజు ఎర్ర జెండా ఎగరేసుకుంటున్నామంటే ఆ రోజు అలా పోరాటం చేసి ఇవన్నీ సాధించినందుకే ఈరోజు మనం డ్యూటీ చేసి ప్రతి 8 గంటలు డ్యూటీ చేస్తున్నాం, కనీస వేతనం అడుగుతున్నాం. ఆ రోజు చట్టాలే లేకుంటే ఈరోజు అడిగేవారిమా అని మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అందుకోసం ఈ మేడే కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.